Anil Kumar Yadav గారు
దయచేసి సోదరులందరూ
మహాశివరాత్రి శుభాకాంక్షలు అన్న. కొద్దిగా మన దెబ్బలు అవుతున్నాయి. అందరూ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నిదానంగా ఉంటే నాలుగు మాటలు మాట్లాడి పండుగని అందరూ సంతోషంగా ఎంజాయ్ చేసుకుంటూ పోదాం. అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు అన్నా. జై జగన్! 2 రోజుల్లో సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు చిట్ట చివరి సిద్ధం సభ మేదరమెట్టలో జరగబోతా ఉంది. ఈ రాష్ట్రంలో ఇంకొక 45 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మనమందరం కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునేదానికి సిద్ధంగా ఉన్నాము. ఆ సాక్షిగా, ఆ kotappakonda శివుని సాక్షిగా అందరం ఒకటవుదాం. జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా సిద్ధం కదా. పల్నాడుకు వచ్చిన తర్వాత ఏ రోజైతే ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అన్నిటి మీద పెడదాం. ఇదే ఉత్సాహంతో, ఇదే జోష్తో ఇంకో ఎవరినైనా ఢీకొందాం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళిద్దరూ కట్టె కొట్టుకొని ఢిల్లీకి వెళ్ళి కాళ్ళు మొక్కుతున్న బీజే సిద్ధంగా ఉన్నాం. ఎగిరిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒకే ఒక్క పార్టీ, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఓపిక. మీ అందరికీ నిజంగా చాలా సంతోషంగా కూడా ఉంది. నా వ్యక్తిత్వానికి దగ్గరగా, నా మనసుకి దగ్గరగా రానున్న ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు ఇక్కడికి. వచ్చే సంవత్సరం ఇంతకన్నా జగన్మోహన్ రెడ్డి సిద్ధాన్ని జయప్రదం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం కదా. తెలుగుదేశం పార్టీని తరిమి తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నాం కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.